Team D.
Team D. Shall I give a clue? Pass, no? Pass. Shall I give a clue? Through this, it's a scope. Through this, we will see the retina. Anyone can answer? We will give points to the team. This is called ophthalmoscope. So that we can see the vessels over the retina. So if you have any diabetes, hypertension or diseases of the retina, you can easily see through this scope. It's called ophthalmoscope. Next question.
ఈరోజు July 22 World Brain Day. ఈరోజు వరల్డ్ బ్రెయిన్ డే సందర్భంగా to increase the awareness of brain diseases Narayana Medical College తరపున నేను డాక్టర్ అనుష ఇక్కడ నారాయణ మెడికల్ కాన్సెప్ట్ స్కూల్కి వచ్చి వీళ్ళకి బ్రెయిన్ క్విజ్ పెట్టడం జరిగింది. పిల్లలందరూ చాలా ఆసక్తిగా పాల్గొన్నారు. ఇందులో బ్రెయిన్ గురించి, బ్రెయిన్ డిసీజెస్ గురించి, వాటి అవగాహన గురించి చెప్పడం జరిగింది. ఈ వరల్డ్ బ్రెయిన్ డే జూలై 22 జరుపుకోవడానికి కారణము World Federation of Neurology July 22 స్థాపించబడింది. దీని కారణంగా థీమ్ ఏంటంటే brain health and prevention. Brain health and prevention. ఈ బ్రెయిన్ హెల్త్ని ఎలా ఇంప్రూవ్ చేసుకోవాలి, బ్రెయిన్కి వచ్చే డిసీజెస్ ఎలా ప్రివెంట్ చేసుకోవాలి అనేది ఈ బ్రెయిన్ హెల్త్ డే థీమ్. దీని గురించి ఇక్కడ ఉన్న వాళ్ళందరికీ అవగాహన ఇవ్వడం జరిగింది.
My name is Danya and I am from Narayana Schools and I am in the MZ program. I am very happy to be in this program. As a part of today is a brain day on July 22nd. So from Narayana Medical College, some doctors are here to conduct seminars and quiz programs, and we are very interested in this quiz. And the team D has gave us a great competition with us, and we are happy to be as a runner.
ఈరోజు స్థానిక రామలింగాపురంలోని నారాయణ కాన్సెప్ట్ స్కూల్ పాఠశాల నందు ఈరోజు వరల్డ్ బ్రెయిన్ డే ఈ యాక్టివిటీ సెలబ్రేట్ చేసుకోవడం జరిగింది. ఈరోజు మన నారాయణ మెడికల్ కాలేజ్ సంబంధించినటువంటి assistant professor doctor Anusha madam గారు, అలాగే వాళ్ళ టీం అందరూ కూడా ఈరోజు నారాయణ కాన్సెప్ట్ స్కూల్కి రావడం, ఇక్కడ మా కాన్సెప్ట్ స్కూల్లో ఉన్నటువంటి ఈ 9th and 10th class medical students ఎవరైతే మెడికల్ ప్రోగ్రాంలో స్టూడెంట్స్ చదువుతున్నారో ఈ మెడికల్ ప్రోగ్రామ్ స్టూడెంట్స్కి ఈరోజు వరల్డ్ బ్రెయిన్ డే సందర్భంగా, ఆ వరల్డ్ బ్రెయిన్ డే సందర్భంగా బ్రెయిన్ హెల్త్కి సంబంధించినటువంటి కంప్లీట్ అవేర్నెస్ ప్రోగ్రామ్ ఈరోజు ఇక్కడున్న పిల్లలందరికీ కూడా చక్కగా వాళ్ళ సెమినార్స్ ద్వారా అలాగే స్టూడెంట్స్తో ఇంటరాక్ట్ అవ్వడం ద్వారా ఈరోజు బ్రెయిన్కి సంబంధించినటువంటి డిసీజెస్ కావచ్చు, అలాగే బ్రెయిన్ హెల్త్కి సంబంధించినటువంటి ఆ ఇన్పుట్స్ కావచ్చు, ఈరోజు పిల్లలందరికీ అలాగే ఇక్కడ ఉన్నటువంటి మా టీచర్స్ అందరికీ కూడా చక్కగా ఒక అవేర్నెస్ ఇవ్వడం జరిగింది. ఇది చాలా మంచి కార్యక్రమం కూడాను. ఎందుకంటే పిల్లలకు కూడా ఈ బ్రెయిన్ హెల్త్ సంబంధించినటువంటి ఈ కంప్లీట్ అవేర్నెస్ ఉండటం, అంటే ఈ ఏజ్లో ఈ పిల్లలకి దానికి సంబంధించిన అవేర్నెస్ ఉండటం అనేది చాలా చాలా ఇంపార్టెంట్. సో భవిష్యత్తులో కూడా ఇటువంటి ముఖ్యమైన డేస్ ఏదైతే ఉంటాయో వీటిని ఖచ్చితంగా మేము అన్ని డిపార్ట్మెంట్తో కోఆర్డినేట్ చేసుకొని ఏవైతే మనకి ఇంపార్టెంట్ అనుకుంటామో హెల్త్, ముఖ్యంగా హెల్త్కి సంబంధించిన విషయాలు ఏదైతే మనకి చాలా ఇంపార్టెంట్ అవుతాయో వాటిని మన పిల్లలకి కార్యక్రమాలు చేయడం ద్వారా బయట నుంచి ప్రొఫెసర్స్ కావచ్చు, అసిస్టెంట్ ప్రొఫెసర్స్ కావచ్చు, ఎప్పుడు కూడా ఎల్లవేళ నారాయణ మెడికల్ కాలేజీలో మాకు ఉన్నటువంటి టీం ఉన్నారు కాబట్టి డాక్టర్స్ ఎప్పుడు కూడా అందుబాటులో ఉంటారు. ఇటువంటి ముఖ్యమైన కార్యక్రమాలకు వాళ్ళు వచ్చి ఎప్పటికప్పుడు పిల్లల్ని ఎడ్యుకేట్ చేయడము.
నారాయణ మాతృసేవా పథకం అమ్మతనానికి కమ్మనైన పథకం. సుమారు 1500 విలువ గల నారాయణ బీబీ హెల్త్ కిట్ ఉచితం. అవుట్ పేషెంట్స్ కు ప్రతి నెల డాక్టర్ ఫీజు ఉచితం. అల్ట్రాసౌండ్ స్కానింగ్ ఉచితం. గర్భిణీ స్త్రీలు కాన్పు కోసం కానీ ఇతర అవసరమై హాస్పిటల్లో చేరినప్పుడు బెడ్ ఛార్జీలు ఉచితం. ప్రాథమిక వైద్య పరీక్షలు ఉచితం. మందులు ఉచితం. బ్లడ్ బ్యాంక్ నందు అవసరమైన వారికి రక్తం ఉచితం. 5 నుండి 9 నెలల గర్భిణీలకు ప్రతి నెల చెకప్ సమయంలో ఉచిత డ్రై ఫ్రూట్ బాక్స్ మరియు వేరుశెనగ చిక్కీలు ఉచితంగా ఇవ్వబడును. బిడ్డ పోషణ నిమిత్తం తల్లికి 3000 రూపాయల నగదు అందించబడును. కాన్పు కోసం అంబులెన్స్ ఉచిత పికప్ సదుపాయం కలదు. nellore నగర పరిధిలో నారాయణ మాతృసేవా పథకం, nellore.